ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కాత్యాయనీ దేవి వ్రత కథ గురించి తెలుసుకుందాము. పూర్వకాలమున పరమ పవిత్రమగు నైమిషారణ్యమున శౌనకుడు మొదలగు మహామునులందరూ బహు పురాణములు ఎరిగిన వ్యాస శిష్యుడగు సూత మహర్షిని గాంచి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవెన్నియో పురాణములను విన్నవించితివి మరియు సందర్భానుసారంగా వ్రతములను వ్రత మహత్యములను తెలిపితివి. అయ్యా, ఇప్పుడు కూడా నాకొక ధర్మ సందేహము తీర్చవలెను అని కోరగా అందుకు సూత మహర్షి సమ్మతించెను. ఈశ్వరుని మొదటి భార్యయగు సతీదేవి తన తండ్రియగు దక్ష ప్రజాపతి యజ్ఞకుండమున పడి దేహత్యాగమునరించెను కదా. ఆ విధంగా జరుగుట కారణమేమి? ఈశ్వరుడు ఆమెను రక్షింపలేకపోయెనా? లేక సతీదేవి యందు అనురాగము లేక మౌనముగా ఊరుకుండెనా? ఈశ్వరునకు భార్యా వియోగము ఎట్లు సంభవించెను? మా సందేహములను తొలగింపుము అని సూత మహర్షిని వేడుకొనిరి. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహమును తప్పక పోగొట్టెదను, సావధానంగా వినుడు అని ఇట్లు చెప్పసాగెను. దక్ష ప్రజాపతి తన కుమార్తెయగు సతీదేవిని ఈశ్వరునకు భార్యగా నొసగెను. సతీదేవి పరమేశ్వరునితో కలిసి కైలాసమున సుఖంగా కృతయుగము అంతా గడిపెను. త్రేతాయుగమున ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో మాట్లాడుచుండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు అంతరార్థమయ్యెను. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుచు మాయమైనందుకు పరిపరి విధములుగా ఆలోచించుచుండగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు సాక్షాత్కరించెను. సతీదేవి ఈశ్వరుణ్ణి గాంచి, ఓ నాదా, మీరెక్కడకు వెళ్ళినారు? ఎందుకు నవ్వుతున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడితినా అని ప్రశ్నించెను. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటి వాడు, నేను ఆయనకు తండ్రి వంటి వాడను. మా ఇరువురకు ఏ విధమగు అంతరము లేదు. ప్రస్తుత మహావిష్ణువు భూలోకమున శ్రీరాముడుగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్యయగు సీతతోనూ సోదరుడగు లక్ష్మణుడితోనూ వనవాసమునకు వెడలి పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకొని నివసించుచుండెను. మన భక్తుడగు రావణుడు మాయోపాయంచే సీతను అపహరించి లంకకు కొనిపోయెను. పర్ణశాలలో సీతను గానక శ్రీరాముడు ఆమెను వెతుకుచూ ఆ అడవి అంతయు గాలించెను. సీత ఎక్కడనూ కానరాక శ్రీరాముడు సీతా వియోగ బాధచే కుమిలి మతిదప్పి ఆ అడవిలో కనబడ్డ పక్షిని, మృగమును, చెట్టును, పుట్టను సీతను చూసినారా అని అడుగుచూ పోవుచుండెను. ఒక చోట పాడుబడ్డ శివలింగం చూసి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివా, నా సీతను చూచితివా అని ప్రశ్నించెను. నా తండ్రియగు విష్ణు కేక విన్న వెంటనే నేను అచ్చటకు వెళ్ళి శ్రీరాముడు ఎదుట నిలబడి తిని, కానీ మానవ రూపంలోనున్న ఆ మహనీయుడు నన్ను చూడనట్లుగానే ముందుకు పోయెను. అందుకే నేను నవ్వుచుంటిని. ఇంతే తప్ప మరి ఒక కారణం లేదు సుమా అని ఈశ్వరుడు పలికెను. ఆ మాటలు విన్న సతి, ఓ నాదా, మీ మాటలు నమ్మశక్యముగా లేవు. మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించి భార్యా వియోగంచే మతి దప్పుట ఏమి? సీత కోసమని రాముడు పిచ్చివానిగా సంచరించునా? ఇవి నమ్మశక్యంగా లేవు. మీరు పరిహాసమాడుచుంటిరి. మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించినంత మాత్రమున మిమ్ము చూడకుండా పోయుటయా అని పలికెను. వెంటనే శివుడు, సతీ, నీవు నా మాటలు నమ్మని ఎడల స్వయంగా నీవే అచ్చటకు పోయి ఆ రాముని సీతా వియోగ బాధను కనులారా చూడుము, నీకు అంతయు బోధపడగలదు అని పలికెను. వెంటనే సతీదేవి, ఓ నాదా, నేను రామును పరీక్షించి రాగలనని పలికి అదృశ్యమై పంచవటీ తీరమున శ్రీరాముడున్న ప్రాంతమునకు వెళ్ళి అచట శ్రీరామచంద్రుని సీతా వియోగ బాధను కండ్లారా చూసి చెవులారా విని అతని ఆక్రందనను విని సందేహాస్పదయై రామును పరీక్షించదలిచి నేను సీతగా మారిపోవలేను అని తలచెను. వెంటనే సతీదేవి సీతగా రూపమును పొందెను. అదే సమయమున కైలాసమందున్న శివుడు సతీదేవి శ్రీరాముని ఏ విధంగా పరీక్షించును అని తలచి రహస్యంగా ఆ ప్రాంతమునకు చేరి సీతామహాదేవిని గాంచి కనులు మూసుకొని చేతులొగ్గి నమస్కారం గావించి మరలా చూడగానే ఆమె అభిముఖంగా పోవుచుండెను. అప్పుడు శివుడు, నా తల్లి నా తండ్రి చెంతకు పోవుచుండెను అని సంతోషించసాగెను. ఇంతలో శ్రీరాముడు ఆమెను గాంచి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగింపదలచితివా? నాకు నా భార్య తప్ప మరి ఒక స్త్రీ నిజరూపంలో కనబడును అని పలికిన వెంటనే సతీదేవి తన నిజరూపంలో, ఓ శ్రీరామ, నిన్ను పరీక్షించుటకై నేను సీతారూపం దాల్చి తిని.
నీ సీత ఎచటనున్నను మహాసాధ్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమయ్యెను. శివుడు కూడా జరిగిందంతా తెలుసుకొని సతీదేవి కంటే ముందుగానే కైలాసమునకు చేరి ఏమియో తెలియని వాని వలె మౌనంగా నుండెను. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, ఓ నాథా, నేను పోయి శ్రీరామును పరీక్షించి తిని. నిజముగా అతడు మహావిష్ణువై ఉండి కూడా మానవుని వలె పామరుని వలె నటించుచుండెను అని పలికెను. వెంటనే శివుడు, ఓ సతీ, నీవు అతని ఎట్టుల పరీక్షించితివి అని ప్రశ్నించెను. వెంటనే ఆమె, ఓ నాథా, నీవు పరీక్షించిన విధంగానే నేను కూడా పరీక్షించి తిని అని చెప్పెను. అప్పుడు శివుడు, నీవు దాల్చిన నా తల్లి రూపము ఇప్పటికీ నా కన్నులకు కనపడుచున్నది. నీవు నా తల్లివి అని ఆ సతీదేవికి నమస్కరించి వెళ్ళిపోయెను. అంతటా ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకొని, నేను సందేహించుట ఒక తప్పు, దానిని కప్పిపుచ్చుటకు అబద్ధమాడుట మరి ఒక తప్పు. దీనిచే నేను కలంకం నొంది తిని. ఈ కలంకిత దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండుట అర్హత కోల్పోతిని. అందుచే దయామయుడగు పరమేశ్వరుడు నన్ను తల్లిగా చూచునని శిక్షించెను అని అనేక విధములుగా ఆలోచించి కలంకిత అయిన తన దేహమును త్యజించుటకు నిర్ణయించెను. తన దేహమును విడిచిపెట్టుటకు పలు విధములుగా యోచించి చివరకు తన ఏ ఇంట పుట్టెనో అచటనే తన దేహమును వదులుట యుక్తమని సతీదేవి నిర్ణయించుకొనెను. సతీదేవి తన మాయ చేత తన తండ్రికి ఈశ్వరుడన్న ద్వేషము కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞమునరించు కోరికను కలిగించెను. ఆమె నిర్ణయానుసారంగా దక్షుడు శివుని అవమానింపదలచి శివునకు ఆహ్వానమివ్వకుండా యజ్ఞము తలపెట్టెను. దేవతలందరూ ఆ యాగమునకు వెళ్ళుచుండగా సతీదేవి కూడా ఆ యాగమునకు పరమేశ్వరుని కలిసి వెళ్ళుదమని కోరెను. ఆ యాగమునకు వెళ్ళుట యుక్తము కాదని పరమేశ్వరుడు చెప్పినను ఆమె వినిపించుకోక ఆ యాగమునకు వెళ్ళి తీరవలెనని మంకు పట్టుబట్టెను. దానితో శివుడు చేయునది లేక నందీశ్వరుని భృంగీశ్వరుని సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపెను. దక్షుని యాగ మంటపంలోనికి సతీదేవి ప్రవేశించి అచ్చట తన వారెవరనూ పలకరింపపోవుటచే అవమానంగా భావించి రగులుచున్న అగ్నికుండము చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేనొక అబద్ధం ఆడుటచే ఈశ్వరునకు దూరమైతిని. ఇచ్చట అవమానం నొంది ఈశ్వరుని చూడలేను. కావున కళంకమొందిన నా దేహమును బూడిద చేసి చల్లని హృదయం కలిగిన వాడును నిర్మలమగు మనసున్న ధీర హృదయుని కుమార్తెనై జన్మించి తిరిగి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందునట్లు చెయ్యుము అని ప్రార్థించి భగభగా మండుచున్న అగ్ని కుండములోనికి దుమికెను. దేవతలందరూ హాహాకారాలు చేయుచుండగా నంది భృంగీశ్వరులు ఒక్క క్షణంలో శివుని చెంతకు చేరి జరిగినదంతయు తెలిపిరి. సతి మరణ వార్త విన్నంతనే శివుడు మహారౌద్రాకారం దాల్చి వీరభద్రుని సృష్టించెను. ఆ వీరభద్రుడు దక్షవాటిక చేరి తన వంటి కోటాను కోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటిక శ్మశాన వాటికగా మార్చెను. ఈశ్వరుడు సతీ వియోగంచే కలిగిన కోపమును భరింపలేక హిమాలయ శిఖరమునకు చేరి అచట విశ్రాంతి నొందుచుండెను. ఆ సమయమున పరమేశ్వరుని లలాటం నుండి చెమట బిందు ఒకటి భూమిపై పడెను. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూచుచుండగానే నాలుగు భుజములు కలిగి ఎర్రని రంగుతో దివ్య తేజంతో వెలుగు శిశువుగా మారెను. ఆ శిశువు భువన భువనాంతరాలు ప్రతిధ్వనించినట్లు రోదన చెయ్యసాగెను. శివుని భయముచే భూదేవి స్త్రీరూపం నొంది ఆ శిశువును ఒడిలోనికి చేర్చుకుని సన్యమొసగెను. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలవు. ఈ నా శిశువును నీవు పెంచుకొనుము. ఇతడు నీ యందు పుట్టుటచే కుజుడు, భౌముడు అను పేర్లతో సార్థక నాముడు కాగలడు. ఎర్రని రంగుతో నుండుటచే అంగారకుడు అని కూడా పిలిచెదరు. నవగ్రహములలో ఇతడు ఒక గ్రహము కాగలడు. ఇతడు ఇంతకాలము నన్ను ఆశ్రయించి ఉండుటచే నాకు భార్యా వియోగము కలిగినది. ఈ కుజుని పుట్టుక ఎవరు విందురో వారికి కుజదోష పరిహారం మగును అని శివుడు పలికి వెడలి మరి ఒక చోట సమాధి నిష్ఠాగరిష్ఠుడయ్యెను. హిమవంతుడు ఒక పర్వతరాజు. అతడు నిర్మలమైన చల్లనైన ధీర హృదయుడు. అతని భార్య మేనాదేవి. ఆ మేనాదేవి గర్భవాసమున సతీదేవి ప్రాణములు ప్రవేశించి నవమాసములు నిండగానే ఒక శుభదినమున జన్మించెను. హిమవంతుడు పూర్వజన్మలో కతి అను ముని. అందుచే అతనికి పుత్రికగా జన్మించుటచే కాత్యాయని అనియు, పర్వతరాజు కుమార్తె అగుటచే పార్వతి అనియు మహర్షులు ఆమెకు నామకరణం చేసిరి. ఆ కాత్యాయని శుక్లపక్షంలోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యంలోని సర్వ విద్యా కళా కోవిది అయి వెలుగొందెను. మరియు అఖండమగు ఈశ్వరారాధన ఆమెలో పెల్లుబిక్కసాగెను. క్రమంగా నారదుని ప్రోత్సాహంతో పరమేశ్వరుని సన్నిధానమున శుశ్రూష చేయు అవకాశము లభించెను. పార్వతికి యుక్త వయసు రాగానే దేవేంద్రుడు శివుని సమాధిని భగ్నమొనరించుటకు మన్మధుని పంపెను. మన్మధుడు దేవకార్యమును కాదనలేక శివునిపై తన బాణమును ప్రయోగించెను. ఆ బాణ ప్రభావంచే శివుడు సమాధిని వీడి మహా సౌందర్య రాశియగు పార్వతిని చూసి వెనువెంటన తన సమాధిని భగ్నపరచిన మన్మధుని మూడవ నేత్రంతో భస్మీపటలం గావించి వెడలిపోయెను. పార్వతీ తన కనుల ఎదుట జరిగిన సంఘటన గాంచి భయపడక ధైర్యంతో తన తపముచే ఈశ్వరుని వశము కావించుకోదలచి కఠినమైన తపము సలిపెను. ఆ తపస్సుచే ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను భార్యగా స్వీకరించుటకు అంగీకరించెను. సప్త మహర్షులను హిమవంతుని చెంతకు కన్యావరకై శివుడు పంపెను. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు పోయి పరమశివుడికి పార్వతికి ఇచ్చుటకు సంతిష్టం గావించిరి. ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతంగా శివపార్వతుల కళ్యాణమును బ్రహ్మ స్వయంగా జరిపెను. శివుడు పార్వతిని వివాహమాడి ఎనలేని ఆనందంతో ఉండగా మన్మధుని భార్యకు రతీదేవి శివుని పాదములపై పడి తన భర్తను బతికింపమని ప్రార్థింపగా శివుడు సంతోషంతో మన్మధును బతికించి రతీదేవికి మాత్రమే కనిపించినట్లు చేసి ఆమెకు సంతోషం కలిగించెను. దేవతలందరూ పరమేశ్వరుని దయా దృష్టికి మహానందము నొంది ఆ దంపతులపై పూల వర్షము కురిపించిరి. ఆ సమయమున పార్వతి పరమేశ్వరునితో, ఓ నాథా, కుజుడు నిన్ను ఆశ్రయించిన దోషంచే గత జన్మలో నేను సందేహాస్పదనై అసత్యమాడి నీకు దూరమై శరీర త్యాగమునరించి తిని. తిరిగి అతను నీ లలాటం నుండి చెమట బిందువు రూపంలో నీకు దూరం కావడం వలన మరలా నేను నీకు దగ్గరైతిని. కానీ ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చేయగలరు అని ప్రార్థించెను. వెంటనే శివుడు ఆమెతో, ఓ పార్వతీ, కుజుని జన్మ కథను విన్నవారికి కుజదోష పరిహారం అగునని ఆనాడే వరమిచ్చి తిని. ఇప్పుడు నీ కోరిక ననుసరించి లోకంలోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రంగా వివాహమగుటకు, వివాహ ప్రతిబంధక దోషములు నివారణగుటకు ఒక వ్రతమును నీ నామాంకితముగా స్థాపన చేయుచుంటిని. ఆ వ్రతమునకు నీవే ప్రధానాంశము. భౌమవారముచే కుజుడు ప్రదోషకాలమగుటచే నేనును అందు భాగస్వాములమైతిమి. కాత్యాయనీ వ్రతం అను పేరుతో భూలోకంలో సుస్థిరము కాగలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతి ఎంతో సంతోషించెను. పిదప పరమేశ్వరుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు చేరెను అని సూత మహర్షి శౌనకాదులకు వినిపించెను.